హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు మరి ఈరోజు మనము ధ్యానం చేద్దాం. మరి పేతురు గురించి కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. పేతురు మరి దేవునితో అంటే క్రీస్తుతో ఎలాగా నడిచాడు అనేటువంటి కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తున్నాము. మరి కొన్ని ఎపిసోడ్లు ఇప్పటికే కొన్ని వీడియోలు ఒక 5-6 వీడియోలు పేతురు గురించి మనం ధ్యానం చేస్తూనే ఉన్నాము. మరి ఈరోజు కూడా మరి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. మరి లాస్ట్ వీడియోలో మరి పేతురు మరి క్రీస్తును తిరస్కరించినట్లుగా మరి కొన్ని మాటలు మనము చూసుకున్నాము. మరి యేసు ప్రభువారును మరి సిలువ వేయడానికి ఆ రాత్రి మరి పట్టుకున్నప్పుడు మరి పేతురు అక్కడ చలి కాచుకుంటున్నటువంటి ఆ మంటల దగ్గర కూర్చున్నప్పుడు అక్కడ కొంతమంది గుర్తుపట్టి నీవు కూడా వారిలో ఒకనివి అని చెప్పినప్పుడు లేదు లేదు కాదు కాదు అని 3 సార్లు తను అబద్ధమాడాడు. నాకు తెలియనే తెలియదు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి చెప్పినప్పుడు 3 సార్లు మాట్లాడిన తర్వాత కోడి కూసింది. అప్పుడు పేతురు ఎంతో పశ్చాత్తాపడి వేడిచి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అనేటువంటి పశ్చాత్తాపము తనలోకి వచ్చేసింది. కానీ ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా ఒక ఎంత అభిషిక్తుడైనప్పటికీ మరి తన మీదికి వచ్చేటప్పటికీ ప్రాణ భయం అనేది మరి ప్రతి మనిషికి ఇబ్బంది చేసేస్తుంది. మరి పేతురు అంత అభిషేకించబడినవాడు, అప్పటికి అద్భుతాలు చేసినవాడు అయినప్పటికీ మరి ఎప్పుడైతే యేసు ప్రభువును పట్టుకున్నారు అని తెలిసే వరకు ఆ భయము, అయ్యో మరి నా జీవితం ఏమవుతుందో అనేటువంటి ఒక బాధ భయము ప్రతి ఒక్కరికి ఉంటుంది. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ప్రతి మానవుల్లో ఒక భయం అనేది ఉంటుంది. ఏలియా లాంటి వ్యక్తే మరి తనకు కూడా ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు ఏలియా కూడా భయపడిపోయి మరి ఒక బదిరీ వృక్షము క్రింద చేరి, ప్రభా ఇక చాలు నా ప్రాణము తీసుకో అని చెప్పేసి ప్రార్థించినట్టుగా మన లేఖనములు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అది కామన్. కానీ అట్లని మనం ఎప్పుడూ భయపడుతూ ఉండాలనేది కాదు. మళ్ళా దేవుని దగ్గరికి వచ్చి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు మరలా మనము దేవుని సన్నిధిలో గడిపి దేవుని నుంచి ఒక మాట తీసుకున్నావా ప్రియ దేవుని బిడ్డ, నీలో గొప్ప ధైర్యం మరలా వచ్చేస్తుంది. కాబట్టి మరి మన దేవుడు భయపెట్టి ఏదో చేసేటువంటి వాడు కాడు. మనలో ఉన్న ప్రతి భయాలను తీసివేసి మనల్ని బాగు చేసే దేవుడు ఆయన. కాబట్టి ఇప్పుడు దేవుడు మళ్ళీ పరిశుద్ధాత్మ రూపంలో మరి మనందరిలో పనిచేస్తూనే ఉన్నాడు ఆయన. కాబట్టి వాక్యాన్ని మనం చక్కగా గ్రహించాలి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈరోజు కూడా కొన్ని మాటలు చూద్దాం. మరి పేతురు మరి లాస్ట్కు ఏమయ్యాడు అనేటువంటి ఒక మాట చూద్దాం. ఈరోజు యోహాను సువార్త 21వ అధ్యాయము 1 నుంచి 5 వరకు చదవండి.
అటు తర్వాత యేసు తిబెరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకొనిన విధమేదనగా, సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యులలో మరిద్దరును కూడి ఉండిరి.
ఒక మాట చూద్దాం. ఇక్కడ చూడండి, అటు తర్వాత యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులను మరలా తను ప్రత్యక్షపరచుకొనెను. హల్లెలూయా. ఇది ఎప్పుడండి అంటే యేసు ప్రభువారు శిలువ మరణము పొందిన తర్వాత, ఆయన తిరిగి మూడవ దినముల లేచిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. ఎప్పుడైతే సిలువ వేసిన అనేవారికి శిష్యులందరిలో ఒక విధమైనటువంటి భయం ఏర్పడిపోయింది. కాబట్టి ఈ భయములో వీళ్ళున్నారు, ఏం చేయాలో తోచక ఇక సువార్త లేదు ఏమి లేదని చెప్పి సువార్తను పక్కన పెట్టేసిండ్రు. పక్కన పెట్టేసి భయముతో వీళ్ళు మరి వీళ్ళ వృత్తికి మరలా వెళ్ళిపోయినారు. మరి అటువంటి సమయంలో ఇక్కడ యేసు ప్రభువారు మరలా వారికి ప్రత్యక్షమైండట.
కనబడి
చూద్దాం ఎలాగ ప్రత్యక్షమైండు అని చూద్దాం. ఇక్కడ చూడండి, యేసు ప్రభు యొక్క శిష్యులందరూ ఉన్నారు ఇక్కడ. సీమోను పేతురు, దిదుమ అనబడిన తోమా, గలిలయలోని కనాను ఊరివాడగు నతనయేలు, జెబెదయి కుమారులు ఉన్నారు. ఆయన శిష్యుల మరి ఇద్దరును కూడి ఉండిరి. అంటే దాదాపుగా ఈ 11 మంది శిష్యులు, 12 మందిలో యూదా చనిపోయిండు కాబట్టి ఈ 11 మంది శిష్యులు దాదాపుగా వీళ్ళు ఒక దగ్గరే ఉన్నారు. మరి వీళ్ళందరికీ పేతురు ఒక లీడర్గా, ఒక పెద్ద దిక్కుగా పేతురు ఉన్నాడు ఇక్కడ.
కాబట్టి వీళ్ళు పేతుర్ని విడిచిపెట్టకుండా పేతుర్ని వెంటబెట్టుకొని వీళ్ళు నడుస్తున్నారు. మరి చూద్దాం, మరి వీరి సముద్ర తీరాన వచ్చి ఏం చేస్తున్నారు అనేటువంటి ఒక మాట చూద్దాం. చదవండి, కంటిన్యూషన్.
సీమోను పేతురు, నేను చేపలు పట్టుబోదునని
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, ఒక మాట చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే 11 మంది కలిసిండ్రు, మళ్ళా మనందరం కలుసుకున్నాము.
వారితో అనగా,
అప్పుడు పేతురు తనలో ఉన్నటువంటి ఆ ఉద్దేశాన్ని బయట పెడుతున్నాడు. తోటి సహోదరులారా, మరి నేనైతే ఇక మళ్ళా ఈ సువార్తను, యేసు ప్రభు అయితే చనిపోయిండు, తిరిగి లేచిండు, అది కరెక్టే. కానీ ఇప్పుడు మనము మరి ఈ దేశంలో సువార్తను ప్రకటించాలంటే మన లీడరు లేడు కదా, మన బోధకుడు లేడు కదా, మనము ఇక సెట్ బ్యాక్ అయితేనే మంచిది అని పేతురు నిర్ణయించుకున్నాడట. ఇక మనసులో అనుకున్నాడు, ఇక లాభం లేదు, నో సువార్త, నో కథ, నో దేవుడు, ఇక చాలు, అయింది అయిపోయింది అని అనుకొని పేతురు ఏమంటున్నాడు చూడండి ఇక్కడ. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, అంటే పేతురు యొక్క వృత్తి ఏమిటండి?
చేపలు
చేపలు పట్టేవాడు పేతురు. మరి యేసు ప్రభువారు మరి మత్తయి సువార్త 4వ అధ్యాయంలో నీవు నన్ను వెంబడించుము, నేను నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తానన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఆ మాట చెప్పిన ఆ మాటకు మరి పేతురు సమస్తాన్ని వదిలేసి వచ్చినవాడు యేసు ప్రభుత్వాన్ని, అవునా కదా?
అవును
మరి ఎప్పుడైతే యేసు ప్రభువారు శిలువ మీద మరణము పొందాడని చెప్పేసి వీళ్ళు చూసిండ్రో, ఆ మరణాన్ని కళ్ళారా చూసిండ్రు కదా, ఆ దెబ్బలు చూసిండ్రు వాళ్ళు, యేసు ప్రభు కొట్టిన దెబ్బలు చూసిండ్రు. శిలువ మరణం ఎంత ఘోరమైన మరణం అంటే అది ప్రపంచంలో అది అసలు ఎక్కడ అటువంటి మరణం జరగలేదు. అంత ఘోరంగా యేసు ప్రభువును శిలువ మరణం వేశారు. ఈ మరణాన్ని చూసే వరకు మరి పేతురుకు కడమ శిష్యులకు భయం ఉంటుందా ఉండదా అండి?
ఉంటుంది.
చాలామందికి భయం ఉంటుంది. కాబట్టి ఈ భయంతో ఇక వద్దులే, ఇక సువార్త ఇక్కడికి ఆపేద్దాం, ఇక చాలు, ఇక ఆయనే లేడు కదా, ఇక మనమేం చేస్తామని చెప్పేసి మళ్ళా వ్యాపారానికి వచ్చేసినాడు. చేపలు పట్టడానికి మళ్ళా తన వృత్తి, మళ్ళా వలలు తీసుకొని మళ్ళా బాగు చేసుకొని మళ్ళా ఇంటికి వచ్చేసి ఈ వలలు పట్టుకొని అయిపోయింది ఇక సువార్త అని అనుకొని సెట్ బ్యాక్ అయిపోయింది ఇక పేతురు. చూద్దాం ఏం జరిగిందో చూద్దాం, చదవండి. అప్పుడు వీళ్ళు ఏమన్నారో చూద్దాం.
వారు మేమును నీతో కూడా వచ్చిదమని.
వారేమన్నారు ఇక మిగతా వాళ్ళు కూడా, అయ్యాక నువ్వు ఏం చెప్తే అది, నీతో పాటు మేము ఏం చేసేది ఉన్నదిగా, నువ్వు పెద్ద మనిషివి, నువ్వు లీడరు, నువ్వు అభిషేకం పొందిన వాడివి, నువ్వు బండాని పిలుపు నీకున్నది, అటువంటి వ్యక్తి నువ్వే తప్పిపోతే పరలోకపు తాళం చెవులు నీకు దేవుడిచ్చిండు, నువ్వు దర్శనము కళ్ళవాడవు, అది ఇది అన్నీ నీలో ఇన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికీ నువ్వు వ్యాపారానికి పోతే ఇక మేమేం చేస్తాం, ఇక మేము కూడా నీ ఎంబడే వచ్చేస్తాం పా అని చెప్పి వీళ్ళు కూడా వలలు తీసి శుభ్రం చేసుకొని ఇక పడవలెక్కి సముద్రం మీదకి వచ్చేసింది. హల్లెలూయా. అందుకే వాళ్ళు ఏమంటున్నారు, ఇక వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. చదవండి.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. హల్లెలూయా. ఏమైందంట? వ్యాపారం పోయిండ్రు, మళ్ళీ చేపలు వేసేసి వలలు వేసేసింది. ఇక చేపలు పడదాం అని వలలేసి పెట్టిండ్రు. ఆ రాత్రంతా ఒక్క చేప కూడా పడలేదటండి. హల్లెలూయా. చూడండి, వాళ్ళ ప్రయాసపడుతున్నారు కానీ ఒక్క చేప కూడా పడలేదట. చూద్దాం మరి ఏమైందో.
సూర్యోదయం మగుచుండగా
సూర్యోదయం అగుచుండగా యేసు ధరిని నిలిచెను.
యేసు ధరిని నిలిచెను.
హల్లెలూయా. చూడండి, ధరిని నిలిచెను అంటే ఏంటిది? అక్కడ వచ్చి నిలబడ్డాడు సముద్రం కాడ. మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు. యేసు ప్రభువారు విడిచిపెట్టే దేవుడు కాడు.
ఆమేన్.
నీకు అనుమానం వచ్చినా, భయం వచ్చినా, నువ్వు తప్పిపోదాం అనుకున్నా, తప్పిపోయినా నువ్వు మరలా నీ తప్పును తెలుసుకొని పశ్చాత్తాపము పడినవా, దేవుడు నిన్ను మరలా లేవనెత్తుతాడు. హల్లెలూయా. మరలా లేవనెత్తే దేవుడు మన దేవుడు. ఇప్పుడు కృపగలవాడు. మనం కృపాయుగంలో ఉన్నాం. ఇప్పుడు ధర్మశాస్త్రంలో లేము. ధర్మశాస్త్రం అంటే ఏం లేదు, టిట్ ఫర్ టాట్. ఇప్పుడు టిట్ ఫర్ టాట్ కాదు. ఇప్పుడు దేవుడు కరుణామయుడు, దయగలవాడు, ప్రేమామయుడు. కాబట్టి ఆయన ఎవరిని విడిచిపెట్టడు. ఒక్కసారి నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినవా, దేవుడు నీకు నచ్చిండా, ఆ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు యేసుక్రీస్తుల వారు. చూసిందా, మళ్ళా శిష్యులను విడిచిపెట్టిందా? నువ్వు నా గురించి అవమానంగా మాట్లాడినావు, నాకు తెలియదని చెప్పేసి అన్నావు, మళ్ళీ నన్ను విడిచిపెట్టినావు, నువ్వు మళ్ళీ నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు, నాకెందుకు పేతురొద్దు శిష్యులొద్దు అనుకున్నాడా? నో, మళ్ళా వచ్చి శిష్యుల ముంగట నిలబడ్డాడట యేసు ప్రభువారు. చూడండి ఎంత గొప్ప ధన్యత.
ఆమేన్.
అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కొన్ని బాధలు వస్తాయి ప్రతి మానవుని జీవితంలో, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, రోగాలు వస్తాయి, నష్టాలు కూడా వస్తాయి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ధైర్యంగా ఉండి నువ్వు నిలబడినవా, నిన్ను మళ్ళా లేవనెత్తి ప్రతి కష్టం నుంచి నిన్ను లేవనెత్తాడు, ప్రతి బాధ నుండి నిన్ను ఓదారుస్తాడు, ప్రతి రోగం నుండి నిన్ను బయటికి లేపి చక్కగా స్వస్థపరిచి మళ్ళా నిన్ను వాడుకుంటాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు మన దేవుడు.
హల్లెలూయా.
అది కాదండి, మన తండ్రి మనం విడిచిపెడతాడా ఎక్కడన్నా? ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురు పిల్లలు నాలుగు రకాలుగా ఉంటారు. నాలుగు రకాలు వీడు చెప్పిన మాట వింటాడు అని చెప్పి తండ్రి విడిచిపెడతాడా? పోరా పోని గెంటేస్తాడా? నో. ఒకవేళ కోపంతో మాట అన్నా దెబ్బ కొట్టినా పోనీలే అని చెప్పేసి తండ్రి సర్దుకుంటాడు. నా కొడుకే కదా అనుకుంటాడు దేవుడు. దేవుడు కూడా అంతే అనుకుంటాడు. తండ్రి ఎలాగ అనుకుంటాడో దేవుడు కూడా అలాగే అనుకుంటాడు. తల్లి ఎలాగ అనుకుంటుందో నా బిడ్డలని దేవుడు కూడా అలాగే అనుకుంటాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు. కాబట్టి నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ తప్పు చేసినా నువ్వు మళ్ళా ఆ తప్పును గుర్తించుకొని దేవుని దగ్గర కూర్చొని కన్నీరు కార్చినవా ప్రియ దేవుని బిడ్డ నిన్ను అంతకంటే ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఆయన ఎలాగున్నాడట? ధరిని నిలిచెను.
అయితే
సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను. తెల్లారి వచ్చేసినట్టు ఇక చదవండి.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. ఎందుకంటే వీళ్ళు కూడా అంత బాధల్లో ఉన్నారు, మర్చిపోయాను. ఇక కొంత టైం అయింది, మర్చిపోయాను, వద్దులే అనుకున్న మైండ్లో తీసేసాను కాబట్టి గుర్తుపట్టదట. హల్లెలూయా. అంటే ఆయన మహిమ రూపంలో ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నారు?
మహిమలు.
మహిమ రూపంలో ఉన్నాడు ఆయన. చదవండి ఏమైందో.
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడిగినట్టు.
అని వారిని అడగగా,
చూడండి, యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి వారిని మందలిచ్చిండు. మళ్ళా నీ దేవుడే నీ దగ్గరకు వచ్చి మందలిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలే, ఎందుకు అలిగినావులే, అలిగినావా నువ్వు? వద్దులే, నేనున్నా కదా, నీకేం కావాలో నేను ఇస్తా కదా అని మాట్లాడేవాడు మన దేవుడు. ఎందుకు ప్రార్థన ఆపినావు నువ్వు? లే, ప్రార్థించు, నేనున్నా కదా బిడ్డ, నీకు బాగు చేస్తా, నీకు ఏం కావాలో నేను ఇస్తా కదా అని ఇలాగా మాట్లాడి లేపి నిన్ను క్రమంలో నడిపించేవాడు యేసు ప్రభువారు. హల్లెలూయా. చూడండి, అప్పుడప్పుడు పిల్లలు మారాం చేసి పడుకుంటారు. చాలామంది పిల్లలు, అందరికి అనుభవమే ఇదంతా. మేము కూడా అలాగే పడుకున్న వాళ్ళమే చిన్నప్పుడు కదా. అలుగుతాం, డాడీ నాకు ఇది పట్టుక రాలేదని చెప్పి అలిగి పడుకుంటాం. తల్లి ఏం చేస్తే వీడు తినకుండా పడుకున్నాడు కదా అని లేపి మళ్ళా ఆ నిద్రనే ఉంటాడు, నోట్లో ముద్దలు కుక్కుతా ఉంటుంది. ఎందుకు? ప్రేమ. యేసయ్య ప్రేమ కూడా అంతకంటే గొప్పది. ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. ఆయన రక్తాన్ని గార్చి నిన్ను నన్ను కొన్నాడు ఆయన.
మనము ఆయన పిల్లలు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? పిల్లలారా అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ శిలువ మరణము పొంది తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు యొక్క డైలాగ్ మారిపోయింది. ఏమంటున్నాడు? పిల్లలారా అంటున్నాడు. ఇక్కడ చూసినావా? ఇప్పుడు మనం అందరం ఆయన పిల్లలం. కొంత బాధ వస్తుంది, నొప్పి వస్తుంది, అలుగుతాం దేవుని మీద కూడా. కానీ దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. కాబట్టి ఇక్కడ అదే అంటున్నాడు, పిల్లలారా భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని అడుగుతున్నాడు.
అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
అని వారిని అడగగా లేదని వారాయనతో చెప్పారు. అయ్యా మా దగ్గర ఏమి లేదు, రాత్రంతా వలలేసినాం కానీ ఒక్క చేప కూడా పడలేదు అని వాళ్ళు సమాధానం ఇచ్చారు. చూద్దాం, చదవండి.
అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను.
అప్పుడు ఆయన హల్లెలూయా.
కనుక వారు అలాగు
అప్పుడు యేసుప్రభు వారు ఒక మాట, యేసుప్రభు వారు చూడండి ఎంత కరుణామయుడు ఆయన. ఏమంటున్నాడు? ఇటు పక్కనే కుడి పక్కన అయ్యి అంటున్నాడట వాళ్ళ. అబ్బా అబ్బా అబ్బా, చూడండి, వీళ్ళకు మరలా గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. ప్రియ దేవుని బిడ్డలారా, చదవమ్మా, ఇంత చదివినాక చెప్తాం.
కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను.
కుడి పక్కన వల వేయుడి అని మీకు దొరుకునని చెప్పాను.
కనుక వారు అలాగు వేయగా
కనుక వారు అలాగ వేయగా
చేపలు విస్తారముగా పడినందున
చేపలు విస్తారంగా పడ్డాయట. హల్లెలూయా. చూడండి, ఆ వల లాగలేకపోయినా.
వల లాగలేకపోయిరి.
ఈ అనుభవము పేతురును మొదలు పిలిచినప్పుడు మరి యేసు ప్రభువారు కూడా మరి అప్పుడు మొదట పిలిచినప్పుడు ఆయన ప్రసంగము చేసిన తర్వాత అప్పుడు యేసు ప్రభువారు పేతురుతో ఒక మాట అంటాడు, కొంచెము దోణె లోతుగా నడిపి ఇప్పుడు వలవేయి అంటాడు పగటి వేళ. అప్పుడు యేసు ప్రభువారు ఏమంటారంటే, లూకా సువార్తలో ఉంటుంది మాట, ఏమంటారంటే, అయ్యా మేము రాత్రంతా వలలు వేసినాము, మాకు ఒక్క చేప పడలేదు, అయినను నీ మాట చొప్పున నేను ఇప్పుడు వల వేస్తా అన్నాడు పేతురు. అప్పుడు ఆయన మాట చొప్పునప్పుడు వల వేయగా విస్తారమైన చేపలు పడ్డవి. హల్లెలూయా. అది ఇప్పుడు ఇక్కడ కూడా దేవుడు జ్ఞాపకము చేస్తున్నాడు. ఆ శిష్యులకు తప్పిపోయినటువంటి ఈ శిష్యులకు మరలా ఆయన వచ్చేసి ఇటు పక్కన వెయ్యి వల అని చెప్పేవరకు, ఆ పక్కన వల వేసే వరకు విస్తారమైన చేపలు పడ్డాయట. వల లాగలేకపోయిందట దేవుని బిడ్డారా. హల్లెలూయా. చూసిందా? అంటే దీని అర్థం ఏంటిదంటే, దేవుడు మొదట నీ జీవితంలో ప్రవేశించిన తర్వాత నీకు ఏ అద్భుతము చేసిండో, ఏ అద్భుతము ద్వారా నిన్ను ఆకర్షించిండో, ఏ కార్యము ద్వారా నిన్ను ఆకర్షించిండో, ఒకవేళ నువ్వు మరిచిపోయినా కూడా మరలా అద్భుతాన్ని జ్ఞాపకము చేసి మరలా నీ జీవితంలో అద్భుతము చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను జ్ఞాపకం చేసి మళ్ళా నీకు ధైర్యం ఇచ్చి, నీ జ్ఞానం ఇచ్చి, నిన్ను మరలా సరిచేసి నిన్ను నడిపించడానికి ఆయన ఎప్పుడూ సిద్ధముగా ఉంటాడు. హల్లెలూయా. ఈ మాటను బట్టి మనకు అర్థమైంది ఏంటి? మర్చిపోయాను యేసుప్రభును, ఇడిచిపెట్టేసి అయిపోయింది, నో సువార్త, నో కథ, నో కార్ఖానా, యేసు ప్రభు లేదు, ఏం లేదు, మన వ్యాపారం మనం చేసుకొని మన జీవితం కొనసాగించుకోవాలని చెప్పేసి అనుకున్నారు. కానీ దేవుడు మరలా జ్ఞాపకం చేసుకున్నాడు. నేనున్నాను, అప్పుడు అలాగే ఉన్నా, నేను ఇప్పుడు అలాగున్నా, ప్రియ దేవుని బిడ్డ, నేను చనిపోయినా తిరిగి లేచినా ఇవ్వట్టు మీ ముంగట నిలబడ్డా నేను ఇప్పుడే ఇవ్వాలా అన్నాడు. హల్లెలూయా. చూడండి, ఇంత గొప్ప దేవుడు మన దేవుడు. మరి యేసు ప్రభు చెప్పినట్టుగా వల వేసినప్పుడు ఏం జరిగింది?
విస్తారం.
విస్తారమైన చేపలు పడ్డాట. అప్పుడు వాళ్ళకి మళ్ళీ జ్ఞాపకం వచ్చింది, మైండ్ జ్ఞాపకం వచ్చి, అరే అప్పుడు అలాగే జరిగింది, అరే ఇప్పుడు ఈయన యేసు ప్రభువే అంటారు. అప్పుడు చదవమ్మా, చూద్దాం.
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు,
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరిని ప్రేమించాడంట? యేసు పేతురును. హల్లెలూయా. యేసు ప్రేమించిన శిష్యుడు, చదవండి.
యేసు ప్రేమించిన శిష్యుడు
యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అన్నాడట. హల్లెలూయా. ఎవరు యేసు ప్రేమించిన శిష్యుడు? యోహాను.
యోహాను,
యేసు ప్రభు వారు పేతురును, యోహానును, యాకోబును ఎక్కువగా ప్రేమించిండు.
యాకోబు.
ఇందులో యోహాను ఎక్కువగా ప్రేమించాడు. అందుకే ఈ మాట రాయబడి ఉంది, యేసు ప్రేమించిన శిష్యుడు. ఆయనకు అర్థమైపోయింది, అరే యేసు ప్రభు వారు వచ్చి ఇక్కడ నిలబడ్డాడు అని ఆ శిష్యునికి అర్థమైపోయిందట. చదువు.
ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పాను.
ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పాను. హల్లెలూయా. ఎవరితో చెప్పినట?
పేతురుతో.
పేతురుతో చెప్పిండు. యోహాను గ్రహించిండు, యేసు ప్రభువారే వచ్చేసిండు మళ్ళా మన దగ్గరికి అని గ్రహించి పేతురుతో చెప్తున్నాడు. అంటే ఎట్లా చెప్తున్నాడు? ఈయన గుర్తించిండు. అప్పుడు అద్భుతం జరిగింది కదా మొదట్లో సువార్తకు వచ్చేటప్పుడు స్టార్టింగ్లో, మళ్ళీ మనం వదిలేసినాము, మళ్ళీ సేమ్ అద్భుతం ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, చూపిస్తున్నాడు ఇక్కడ. అది జ్ఞాపకం వచ్చింది యోహానుకు, అరే ఈయన యేసు ప్రభు వారు అని పేతురుతో చెప్పిండు.
ఆయన ప్రభువని సీమోను పేతురు విని
ఆయన ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దునికెను.
వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను.
హల్లెలూయా. చాలు దేవుని బిడ్డారా, చూడండి పేతురుకి ఏమొచ్చింది మళ్ళీ వెంటనే. జనరల్గా వస్త్రహీనుడు అంటే ఏంటంటే సముద్రం చేపలు పట్టినప్పుడు జనరల్గా వస్త్రాలు వేసుకొని సముద్రంలో దిగరు, లంగోటి కట్టుకుంటారు. లంగోటి కట్టుకొని సముద్రంలో వాళ్ళు ఈత ఈదడము, చేపలు పట్టడము అలాగే ఉంటారు. మళ్ళీ మంచి డ్రెస్సులు వేసుకొని కోటు వేసుకొని పోయి చేపలు పట్టరు.
కాబట్టి ఇక్కడ అదే అన్నాడు, వస్త్రహీనుడు అంటే మళ్ళీ వేరే అర్థం చేసుకునేవారు, లంగోటి ఉంటుంది. కాబట్టి అలాగా సముద్రం మీద పోయేవారు అలాగే ఉంటారు. ఇప్పుడు చూడండి, ఈత కొట్టేవారు ఎలా ఉంటారు? మొత్తం అన్ని వేసుకొని పోయి ఈత కొడతారా? లంగోటి మీద ఈత కొడతారు. అలాగే మరి శిష్యుడు వాళ్ళు చేపలు పట్టడానికి పోయాను కాబట్టి వాళ్ళ వేషధారణ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే యేసు ప్రభు సుమి అనే వరకు పేతురుకు కొంచెం ఆ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే యేసు ప్రభుతో చక్కగా నడిచినవాడు కదా, బట్టలు వేసుకొని మంచి హుందాగా నడిచినవాడు, అద్భుతాలు చేసినవాడు, స్వస్థతలు చేసినవాడు కదా, వాక్యం బోధించినవాడు కదా. మరి ఎగ్దమున అది వదిలేసే వారికి ఏమవుతుంది? మళ్ళీ చేపలు పట్టడానికి బిజినెస్ డ్రెస్ వేసుకోవాలి కదా మళ్ళా. దానికి డ్రెస్ కోడ్ ఉంటుంది కదా. సో అలాగా మరి పేతురు ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్న పైబట్ట వేసి సముద్రములో దుమికెను. చదవమ్మా.
దరి ఇంచుమించు
దరి ఇంచుమించు
200 మూరల దూరమునున్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ చిన్న దోనెలో వచ్చిరి. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను.
చాలు.
యేసు మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకొని రండని వారితో చెప్పగా, సీమోను పేతురు దోనె ఎక్కి వలను దరికి లాగెను.
చదువు.
అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. చేపలు అంత విస్తారంగా పడినను వల పిగలలేదు.
వల పిగిలలేదు.
యేసు రండి భోజనం చేయుడని వారితో అనెను. ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడునూ ఆయనను అడగ తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతులలో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి.
మూడవసారి. హల్లెలూయా. కాబట్టి చూసిన యేసు ప్రభువారు మళ్ళా అక్కడికి వచ్చి వాళ్ళకు మరలా జ్ఞాపకము చేసి, మీరు భయపడకండి, నేను నిన్న నేడు నిరంతరం ఏకరీతినే ఉన్నా, శిలువలో ప్రాణం పెట్టినా కరెక్టే, కానీ ఇగో తిరిగి లేచినా అని శిష్యులకు తను కనపరుచుకొని మరి శిష్యులకు మరలా ధైర్యము ఇచ్చేసాడు. ధైర్యాన్నిచ్చి ఆ చేపలు రొట్టె తీసుకొని వారికి పంచిపెట్టినట్టు. హల్లెలూయా. దీని వలన వారికి మరలా ధైర్యము వచ్చింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి పేతురు మరి ఈ విధంగా మరి యేసు ప్రభువు శిలువ మరణము వరకు మరణాన్ని చూసి ఈ విధంగా తప్పిపోయి మరి ఈ విధంగా తిరస్కరించిండు 3 సార్లు. అటు తర్వాత మరలా వ్యాపారానికి వెళ్ళిపోయిండ్రు.
మొదటి తర్వాత కూడా మరి యేసు ప్రభువారు పేతురుతో మరొక మాట కూడా మాట్లాడతాడు. మరలా 3 సార్లు తిరస్కరించిండు కాబట్టి 3 సార్లు మళ్ళా ఒప్పుకునేటట్టు కూడా చేసి మరి పేతురును మరి యేసు ప్రభువారు బండాన్ని పిలిచాడు కాబట్టి, నీ బండ మీద నా సంఘమును కడతానన్నాడు కాబట్టి మరలా ఆ మాటను నెరవేర్చిండు. మరి ఈ మాటలు మనము రాబోయే రోజుల్లో మరి పేతురు ఎలాగ తయారైండు, ఎలాగా మరి దేవుని సువార్తను ప్రకటించిండు అనేటువంటి కొన్ని మాటలు మనము వచ్చేటువంటి మరలా రోజుల్లో కొన్ని మాటలు మరలా ధ్యానిద్దాం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు మరి దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసి ముగిద్దాం. ప్రభా పరిశుద్ధాత్మ దేవ, మీకే వందనములు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, నీవు గొప్ప దేవుడవు. ప్రభువా, నీవు మహోన్నతుడవు, ప్రేమగల వాడవు, కృపగల వాడవు, దయగల దేవుడవు, కరుణామయుడవు నాయన. అవును తండ్రి, నీ ప్రేమ ఎంతో అపారమైనది, వెలకట్టలేనిది. నీవు ఆ విధంగా ప్రజలను ప్రేమిస్తున్నావు నాయన. అవును తండ్రి, మరి పేతురు కడమ శిష్యులు నాయన, మరి మీ శిలువ మరణాన్ని చూసి వాళ్ళు చెదిరిపోయి ప్రభా మరి సువార్తను పక్కన పెట్టి, మరి అద్భుతాలను పక్కన పెట్టి, వరాలను పక్కన పెట్టి మరలా వారు వ్యాపారానికి వెళ్ళినప్పుడు నాయన, వారి వృత్తికి వారు తిరిగినప్పుడు మరి మీరు వారి మీద కనికరపడి మరి మీరు వారికి వాగ్దానాలు ఇచ్చినారు కాబట్టి ఆ వాగ్దానం నెరవేర్చడానికి పేతురుకైతే మీరు బండ అన్నారు, నీ బండ మీద నేను సంఘము కడతా అన్నారు కాబట్టి మరి పేతురు తప్పిపోయినప్పటికీ మరలా పేతురు యొద్దకు వచ్చి మీరు మరలా గతములో చేసిన అద్భుతాలను మీరు మరలా గుర్తు చేసి వారి హృదయాల్లో ఉన్నటువంటి ప్రతి భయాన్ని తొలగించి, ఇదిగో నేను మీతోనే ఉన్నాను, సదాకాలం మీకు తోడుగా ఉంటాను అన్నట్లుగా మీరు మాట్లాడి మరలా పేతురుకు కడమ శిష్యులకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి దేవుడవు ప్రభా పరిశుద్ధాత్మదేవ. మరి తండ్రి, ఈ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి. తెలుసో తెలియకో మరి కొన్ని తప్పులు పొరపాట్లు చేసినప్పటికీ అయ్యో దేవుడు నన్ను విడిచిపెట్టాడా అనేటువంటి డౌట్లో ఉంటే నాయన నీ విడిచిపెట్టే దేవుడవు కావు అని వాక్యము సెలవిస్తుంది. మరలా మీరు వచ్చి బాగు చేసే దేవుడవు కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మీలో ఏదైనా అనుమానమున్నా, నిందలున్నా, అపనిందలున్నా, దేవుడు నాకు ఇలాగెందుకు చేశాడు అలాగెందుకు చేశాడు అనేటువంటి ఎటువంటిది ఉన్నా మరలా నీవు సత్యము తెలుసుకొని, నీ పొరపాటు తెలుసుకొని నీవు క్షమాపణ పొంది దేవుని సన్నిధిలో మోకాళ్ళు వంచినవా, తప్పకుండా మరలా దేవుడు నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడి నీ పరిస్థితులన్నీ మార్చి నిన్ను బాగు చేసే దేవుడు యేసుక్రీస్తు వారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, వాక్యాన్ని గ్రహించండి, సత్యము తెలుసుకోండి, సత్యములో నడవండి. మరి దేవుడు సదాకాలము మరి మీతో మాతో తోడుగా ఉండి నడిపించే దేవుడు ఆయన. కాబట్టి మరి ఇట్టి మాటలు నాయన ప్రతి బిడ్డ హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి. ఎవరికి ఎటువంటి బాధలున్నా, నొప్పులున్నా, రోగాలున్నా, సమస్యలున్నా ప్రతి నొప్పి నుండి, ప్రతి బాధ నుండి విడిపించి ప్రభా, ప్రతి అనారోగ్యం నుండి విడిపించి బిడ్డలందరినీ మీరు ముట్టి బాగు చేసి ప్రభా మరలా మీరు బిడ్డను సంతోషభరితమైనటువంటి జీవితాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.